హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో చాలా రోజుల నుంచి ఆఫర్స్ ఏమున్నాయి అడుగుతున్నారు అండి. అంటే అక్షయ తృతీయకి ఆఫర్స్ ఏ ఏ జ్యువెలరీ షాప్స్లో ఎలా ఉన్నాయి, ఏమైనా వర్కౌట్ అవుతుందా మనకి అని చెప్పి చాలామంది చాలా రోజులుగా అడుగుతున్నారు, పది పదిహేను రోజులుగా. సో ఈరోజు కుదిరింది నాకు. సో మనకి ఈ సంవత్సరం బుధవారం అండి, ఎగ్జాక్ట్గా ఇదే రోజు వచ్చే వారం ముప్పయో తేదీ ఏప్రిల్ ముప్పైన మనకి అక్షయ తృతీయ అయితే వస్తుంది. సెంటిమెంట్గా కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు, కానీ అక్షయ తృతీయ రోజులు కంపల్సరీగా మనం ఆ రోజున గోల్డ్ కొనాలని ఏమి లేదండి. బట్ మనకు ఒక శుభప్రదం అక్షయం అవుతుంది అనే ఒక రీజన్తో కొనుక్కునే వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి సో మనం అక్షయ తృతీయ కూడా మనం ఇదివరకు కొన్ని వీడియోస్ చేసుకున్నాం, మనీ సేవింగ్ ఛాలెంజెస్ ఒక six months back, three months back, one year back ఇట్లా. సో నెక్స్ట్ అక్షయ తృతీయకి ప్లాన్ చేసుకోండి ఇట్లా అని చెప్పి. So money saving challenge follow అవుతూ కొనుక్కునే వాళ్ళు కొనుక్కోండి. ఆ ఆఫర్స్ అనేది పెద్దగా ఏమి అట్రాక్టివ్గా లేదండి. కాయిన్స్ మీద అయితే విఏ ఛార్జెస్ లేదు. సరే చూద్దాం, ఒక ఐదారు షాప్స్ ఇవి కనుక్కున్నాను నేను. జిఆర్టీలో అయితే మనకి కాయిన్స్ మీద విఏ లేదండి, అంటే ఓన్లీ జిఎస్టీ మాత్రం పే చేయాలి. ఆ రోజు వరకు మాత్రం ఎలాంటి విఏ ఛార్జెస్ అయితే లేదు. గోల్డ్ ప్రైస్ కూడా అప్డేట్ చేస్తానండి ఈరోజు మీకు, ఈరోజు ఎట్లా ఉంది అనేది. నిన్నటి మీద కొంచెం తగ్గింది. సో ఈరోజు ఓకే. నెక్స్ట్ కాయిన్స్ మీద అయితే విఏ అయితే లేదు. జ్యువెలరీస్ అంటే మనం నగలు ఏమైనా కొనుక్కోవాలంటే మాత్రం పర్ గ్రామ్ పైన టూ ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ చేస్తారట. సో జిఆర్టీలో ఇది ఉంది. ఓన్లీ నేను ఆఫర్స్ మాత్రమే కనుక్కున్నానండి. ఇంకొక స్కీమ్స్ అవి ఇంకొక వీడియోలో చేద్దాము. ఎందుకంటే గోల్డ్ అయితే తొమ్మిది వేలు దాటేసింది కదండి, ఏం కొంటామండి అసలు. నిజం చెప్పాలి అంటే ఏదో మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు, చిన్న చితకగా కొంచెం సేవింగ్స్ చేసుకునే అమ్మాయిలు, లేదా ఆడవాళ్ళు ఏదైనా ఇంటి దగ్గర నుంచి కొంత సంపాదించుకొని ఫినాన్షియల్ ఫ్రీడమ్గా ఉండాలనుకునే వాళ్ళకి మన ఛానల్లో బోలెడు savings ideas, gold saving ideas చెప్పున్నాం కదా. సో మరీ ఇంత పెరిగిపోవడం అనేది కూడా కొనడానికి కష్టం అండి. ఏ ఆరు వేలు ఏడు వేలు ఉన్నప్పుడు ఎట్లో అతి కష్టం మీద మనం కొంత దాచుకొని చేసుకోవచ్చు అనే హోప్ ఉండేది కదా. మరి నైన్ థౌజండ్ అట్లా అయిపోయేసరికి మిడిల్ క్లాస్ వాళ్ళకే కదండి ఇబ్బంది. కొనాలనుకున్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు ఎలా అయినా కొనుక్కుంటారు. సో వాళ్ళకేం ఇబ్బంది లేదు. ఆదాయం బాగా వచ్చేవాళ్ళు, ప్యాసివ్ ఇన్కమ్ బాగా ఉన్నవాళ్ళు, లగ్జరీ లైఫ్ లీడ్ చేసే వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు. కానీ చిన్న చితక వాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు చదివించుతారా, అమ్మాయిలు చదివిస్తారా, వాళ్ళకి ఒక మంచి సంబంధమే చూస్తారా, ఈ బంగారం ఖచ్చితంగా పెట్టాలి అనే ఒక ఇది ఉంది కదా. అంటే ఖచ్చితంగా అంటే ఆడపిల్లలు అన్నాక ఆశ అయితే ఉంటుంది కదండి, బంగారం అంతో కొంత పెట్టాలి అని తల్లికి ఉంటుంది, పిల్లలకి ఆడపిల్లలకి సహజంగా బ్లడ్లోనే వచ్చేస్తుంది కదా. సో మరి ఇంతంత రేట్లు పెరిగిపోయేసరికి ఏం కొంటాము అనేసి ఒక ఆలోచన, ఒక డిసప్పాయింట్ అయితే అయిపోతూ ఉంటుంది. బట్ నో ప్రాబ్లం, మనకేమంటే ఆల్టర్నేటివ్ చాలా ఉన్నాయి. ఏమంటే ఇది అక్కడికి వస్తుంది, మనకి ఏదైనా ఒక సమయం సందర్భం, ఒక పరిస్థితులు బాగాలేనప్పుడు ఏదో ఒక క్రిటికల్ సిచ్యుయేషన్లో గోల్డ్ పెట్టుకుని మనం క్యాష్ చేసుకోవచ్చు, అది సేల్ చేయడమో లేదా ప్లెడ్జ్ పెట్టుకోవడమో ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా. బట్ ఇంత పెరిగిపోవడం వల్ల మనం ఎన్నో గ్రాములు కొనాలనో తులాలు కొనుక్కోవాలనో ఆశ అనేది మధ్యతరగతి వాళ్ళకి కష్టం, అదొకటి బాధ అనిపిస్తుంది. సో ఎందుకంటే మన వీడియోస్ అన్నీ కూడా మధ్యతరగతి వాళ్ళకే కదండి. నో ప్రాబ్లం అండి, గోల్డ్ ఒకవేళ ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంది అంటే ఈ సంవత్సరం మాత్రం గత ఏడాది నుంచి ఈ ఏడాది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అట్లే ట్వంటీ ఫైవ్ బాగా పెరుగుతోంది గోల్డ్ ప్రైస్ అనేది. ఉండాలండి, ఎట్లా ఉండాలంటే మనం ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ముందు తీసుకుంటే గోల్డ్ పెరుగుతూనే ఉంది, కానీ ఎట్లా అంటే పెద్దగా తేడా తెలియకుండా కొంచెం కొంచెంగా పది ఇరవై యాభై వంద ఇట్లా పెరిగిందే కానీ నెలల్లో రెండు మూడు నెలల్లోనే వేలకు వేలు, గ్రామ్ మీద రెండేసి వేలు మూడేసి వేలు ఎక్కువగా పెరిగేస్తే, ఇప్పుడు నాకు తెలిసి December two thousand twenty four అట్లా ఉన్నప్పుడు ఆరు వేల చిల్లర ఏడు వేల దగ్గర ఉండింది, ఇప్పుడు రెండున్నర వెయ్యి పైనే తేడా ఉంది. సో చాలా ఎక్కువ అనిపిస్తుంది. చూద్దాం, ఏమన్నా భారీగా పడిపోయినప్పుడు మనలాంటి వాళ్ళు కొంచెం కొనడానికి కొద్దిగా ఆశ మనకు చిగురుస్తుంది. ఇట్లా పెరుగుతూనే పోతే ఉన్న బంగారాన్ని భద్రంగా దాచుకోవడం, ఉన్న బంగారానికి విలువ పెరిగిందని సంతోషపడడమే ముఖ్యమండి. సో చూద్దాము. సో ఇంకా మలబార్ గోల్డ్ జ్యువెలర్స్ వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చి గోల్డ్ ఆర్నమెంట్స్ ఏదైనా తీసుకుంటే విఏలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కొంచెం డిస్కౌంట్ ఇస్తామని చెప్పారనమాట. సో డైమండ్ జ్యువెలరీస్ అయితే డైరెక్ట్ ప్రైస్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందట. కాయిన్స్ మీద వీళ్ళకి ఏం ఆఫర్స్ లేదు, కానీ క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉంది అని చెప్పారు. సో విఏ లాంటిది లేకుండా అయితే లేదు మలబార్లో. ఇంకా ఖజానా జ్యువెలర్స్ వాళ్ళకి వచ్చేసి గోల్డ్ జ్యువెలరీస్ ఆర్నమెంట్స్ ఏమైనా తీసుకుంటే విఏ పై విఏ మీద ఫైవ్ పర్సెంట్ అంటే ట్వంటీ పర్సెంట్ వరకు విఏ తగ్గిస్తారంట. అంటే మనం కొన్న వాటి మీద వస్తువుల మీద విఏ ఉంటుంది కదంటే ten percent twelve percent thirteen fifteen అట్లా. సో వాటి మీద ట్వంటీ పర్సెంట్ తగ్గిస్తారట. స్టార్టింగ్ చైన్స్ బ్యాంగిల్స్ ఇట్లా చిన్న చిన్న ఐటమ్స్ మీద ఎట్లా ఉంటుంది స్టార్టింగ్ అని అడిగాను నేను. ఒక ఫైవ్ పర్సెంట్ నుంచి స్టార్ట్ అవుతుందండి తరుగు. సో మీకు మంచి డిజైనర్ పీసులు తీసుకునే వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ అంటే కొంచెం మంచిగానే వస్తుంది అనిపించింది. సిల్వర్ వాటి మీద కూడా అంతే అండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ విఏ మీద తగ్గిస్తారట. గోల్డ్ కాయిన్స్ మీద అయితే ఎలాంటి ఆఫర్స్ అయితే లేదన్నారు ఈ ఖజానా జ్యువెలర్స్లో. సో ప్రజెంట్ అక్షయ తృతీయ రోజు వరకు మాత్రమే నేను కనుక్కున్నాను. స్కీమ్స్ అవన్నీ మళ్ళీ ఇంకొక వీడియోలో చేద్దామండి. సో ఇంకా తనిష్క్ వాళ్ళకి కనుక్కుంటే గోల్డ్ కాయిన్స్ మీద అయితే ఎలాంటి ఆఫర్ లేదు.
వీళ్ళ దగ్గర కాయిన్స్ అయితే ఉన్నాయి, వన్ గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయంట. ఇంకా గోల్డ్ జ్యువెలరీస్ మీద గ్రామ్ మీద నూట ఒక్క రూపాయలు లెస్ చేస్తారంట వీళ్ళు తనిష్క్ వాళ్ళైతే. ఇంకా డైమండ్ జ్యువెలర్స్ మీద కూడా డిస్కౌంట్ ఏదో ఉందన్నారు, బట్ డైరెక్ట్ విజిట్ చేస్తే వాళ్ళ ఆఫర్స్ అవి ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నట్టుగా చెప్పారు. ఇంకా లలిత ఓకే అండి, జిఆర్టీ లలితలో మనకి కాయిన్స్ మీద విఏ అయితే లేదండి. జిఆర్టీ అండ్ లలిత వీళ్ళ దగ్గర ఏమంటే గోల్డ్ ఏదైనా జ్యువెలరీ కొంటే థర్టీన్ పర్సెంట్ కన్నా తక్కువ విఏ ఉంటే ఆ విఏలో టూ పర్సెంట్ తగ్గిస్తారట. ఒకవేళ మనం కొన్న ఆర్నమెంట్ థర్టీన్ పర్సెంట్ కన్నా ఎక్కువ విఏ ఉంటే అందులో నుంచి త్రీ పర్సెంట్ లెస్ చేస్తారంట. సో ఇది అర్థమైంది కదండి. జ్యువెలర్స్ ఏదైనా కొనుక్కుంటే జ్యువెలరీ థర్టీన్ పర్సెంట్ కన్నా విఏ తక్కువ ఉంటే, అంటే థర్టీన్ లోపు అనుకోండి విఏ ఉంటే టూ పర్సెంట్ అందులో నుంచి తగ్గిస్తారు విఏలో నుంచి. థర్టీన్ పర్సెంట్ కన్నా ఎక్కువ విఏ ఒక twenty percent, eighteen percent, sixteen percent అట్లా ఉండింది అనుకోండి జ్యువెలరీ మీద విఏ, వాటికి త్రీ పర్సెంట్ లెస్ చేస్తారు. Okay right. Next coins మీద అయితే వీళ్ళ దగ్గర విఏ లేదు, వన్ గ్రామ్ నుంచి స్టార్టింగ్ ఉంది వీళ్ళ దగ్గర. సో ఇంకా చిట్టు గురించి అడిగాను, ఏమైనా చిట్టులో ఉంటే వీళ్ళ దగ్గర వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అది యాజ్ యూజువల్గా ఉంది. రెగ్యులర్గా థౌజండ్ రూపీస్ నుంచి చిట్టు స్టార్ట్ అవుతుంది gold scheme. So gold accumulate అయ్యేటటువంటి స్కీమే ఉంది. లెవెన్ మంత్స్ అనమాట. ట్వెల్త్ మంత్ మనం జ్యువెలరీ తీసుకోవచ్చు. సో ఈ ఫైవ్ జ్యువెలర్స్ షాప్స్ వాళ్ళ నుంచి వివరాలు కనుక్కున్నానండి. ఇంకా మిగిలినవి ఏమేమి ఉన్నాయి అంటే తిరుపతిలో ఏమేమి ఉన్నాయో అవన్నీ కనుక్కుంటాను నేను. సో ఇంకా ఈరోజు గోల్డ్ ప్రైస్ అయితే మనకి నిన్న వచ్చి తొమ్మిది వేల రెండు వందల ముప్పై సంథింగ్ ఉన్నింది కదా, ఈరోజు తొమ్మిది వేల యా పదిహేను రూపాయలకైతే తగ్గింది. Twenty two carat. Twenty four అయితే తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఐదు అండి. సిల్వర్ నూట పదకొండు రూపాయలు పర్ గ్రామ్ అయితే ఉంది. సో అక్షయ తృతీయకి కంపల్సరీగా కొనుక్కోవాలి, మీకు సెంటిమెంట్ అనుకునే వాళ్ళు ఏదైనా హాఫ్ గ్రాము మిల్లీగ్రామ్స్, మనకు జిఆర్టీలో అయితే మిల్లీగ్రామ్స్లో కూడా దొరుకుతున్నాయి. అన్ని షోరూమ్స్లో కాకపోయినా కొన్ని దగ్గరలో, ముఖ్యంగా తిరుపతి, చెన్నై, తమిళనాడు అంతా దొరుకుతుంది. అక్కడక్కడ కొన్ని ఏపీ స్టేట్స్లో కొన్ని దగ్గరలో ఉన్నాయి. లాస్ట్ టైం మనం చెప్పాం కదా అక్షయ తృతీయకి పెట్టండి అని కూడా నేను వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టాను. మరి ఏ ఏ బ్రాంచెస్లో వాళ్ళు అప్డేట్ చేశారనేది మనకు తెలియదు కదా. సో ఒకవేళ సెంటిమెంట్ అనుకునే వాళ్ళైతే కొనుక్కోండి. Nineteen sorry nine thousand fifteen rupees ఉంది ఈ రోజు అయితే. సో థర్టీయత్కి ఏమన్నా తగ్గొచ్చు, ఇంకా పెరుగుతుందో చెప్పలేము. సో చూద్దామండి. కొనుక్కో ఆల్రెడీ కొన్న కొనుక్కోవాలని ప్లాన్ ఉండి డబ్బులు దాచుకున్న వాళ్ళు ఎంతో కొంత, అంటే మీరు ఐదు గ్రాములు కొనుక్కోవాలనుకున్న వాళ్ళైతే ఒక రెండు మూడు గ్రాములే కొనుక్కోగలరు, ఎందుకంటే గోల్డ్ అంత పెరిగింది కాబట్టి. సో ఆల్రెడీ చిట్టు వేసుకుంటూ every month thousand, five thousand, three thousand అట్లా కట్టుకునే వాళ్ళు, అంటే మనం లాస్ట్ ఇయర్ మనం అక్షయ తృతీయ నుంచి చెప్పున్నాం కదా సేవింగ్స్, అట్లా సేవింగ్స్ చేసుకునే వాళ్ళకి మేబీ ఈ మంత్ చిట్టు అయిపోతూ ఉండొచ్చు కదా. సో అలాంటి వాళ్ళు ఏదో ఒకటి కొంచెం విఏలో ఛార్జెస్ చూసుకొని దాన్ని బట్టి తీసుకోండి. సో కాయిన్స్కి అయితే మాత్రం విఏ లేదు. సో చిట్టు వేసుకున్న వాళ్ళు ఏదైనా ఆర్నమెంట్ లాంటిదే తీసుకోండి. విఏ తక్కువగా ఉన్నటువంటి సెలెక్ట్ చేసుకోండి. అంటే ప్లెయిన్ గోల్డ్ లాగా అందులో ఇందులో అంటే మళ్ళీ మనం అసలే గోల్డ్ రేటు పెరిగిపోయింది, దాని దట్టు మనం కాయిన్స్లో సారీ ఈ రాళ్ళవి ఏమన్నా కొనుక్కుంటే మనకి లాసు. సో ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగిపోయింది కాబట్టి రాళ్ళవి గట్రా ఏది ప్రిఫర్ చేయకండి, నా సజెషను. సో ప్యూర్గా గోల్డ్లోనే ఉన్నది, అది దట్టు కూడా చిన్న చిన్న బాల్స్ అతికించినట్లుగా తీగలు వచ్చినట్లుగా అట్లాంటి డిజైన్స్ కూడా సెలెక్ట్ చేసుకోకండి. ఎక్కడైనా అవి తరచూ వాడే కొద్దీ అవి ఎక్కడైనా రాలిపోతాయి. సో అట్లాంటివి ప్రిఫర్ చేయకండి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పున్నాను ఎలాంటి జ్యువెలరీ తీసుకోవాలి మనం లాస్ కాకూడదు అంటే. కొన్ని మనం తీసుకునే వస్తువే కాదండి, వాటిలో ఉన్న డిజైన్స్ కూడా చూసి తీసుకోవాలి మనం. ఎందుకంటే చిన్న చిన్న స్టోన్స్ అతికించినట్లుగా అంటే బాల్స్ గోల్డ్తోనే అవేమంటే ఇట్లా సిల్క్ శారీసు కొంచెం బార్డర్ సారీ అంచు వచ్చిన శారీస్ ఇట్లా జరీ వచ్చిన శారీస్కి అట్లా తగిలింది అనుకోండి, ఆ బ్యాంగిల్స్ అయినా చైన్స్ అయినా నెక్లెస్ అయినా అట్లా రబ్ అయినప్పుడు రాలిపోతూ ఉంటాయి. సో అది నా ఎక్స్పీరియన్స్ అనమాట. అట్లాంటివి ప్రిఫర్ చేయకండి. ఇప్పుడు ఉన్న గోల్డ్ రేట్కి ఆచి తూచి ప్లెయిన్గా కొంచెం తక్కువ డిజైన్స్ ఉండేలాగా చూసి తీసుకోండి. దానివల్ల మనకేమంటే విఏ కూడా తగ్గుతుంది. ప్లస్ మళ్ళీ మనం వేసుకున్నప్పుడు గోల్డ్ని అక్కడెక్కడ రాలి ఆ మువ్వలు గివ్వలు లాంటివి తీసుకొని రాలి పడిపోతే అది మనకి లాసే కదండి. సో అట్లాంటివి చూసి తీసుకోండి ఎవరైనా జ్యువెలరీ తీసుకునే వాళ్ళు. సో అక్షయ తృతీయకి ఇంత బంగారం ఇలా పెరిగిపోయింది కదండి కొనలేము అనుకునే వాళ్ళు నో ప్రాబ్లం, సిల్వర్ కాయిన్స్ కూడా కొనిపెట్టుకోండి. అంటే సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు అంటే ఆర్నమెంట్స్ జ్యువెలరీ ఇట్లా వాటి మీద పోకండి. వస్తువులు ఈ పూజ వస్తువులు అవి ఇవి కొంటూ ఉంటారు కదా, ప్లేట్లు టంబ్లర్స్ అవన్నీ, అలాంటివి కాకుండా ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కాయిన్స్ కొని పెట్టుకోండి. ఇప్పుడు గోల్డ్ కొనలేని వాళ్ళు అక్షయ తృతీయ సెంటిమెంటు ప్రతి సంవత్సరం కొనేవాళ్ళము, మరి ఈ సంవత్సరం కొనలేకపోతున్నామని బాధపడకుండా సిల్వర్ కాయిన్స్ కొనిపెట్టుకోండి. నూట పదకొండు అలా ఉంది ఈ రోజుకి గ్రాము. సో తగ్గుతుందో పెరుగుతుందో, ఇదేం పెద్దగా రెండు మూడు రూపాయలు నాలుగు రూపాయల తేడాతోనే పెరుగుతుంది సిల్వర్ అయితే. సో మనకి గోల్డ్ ప్రైసే కొంచెం భారీగా పెరిగింది ఈసారి. సో కాయిన్స్ కొనిపెట్టుకోండి, సిల్వర్ కాయిన్స్ కొనిపెట్టుకోండి ఆ రోజు. గోల్డ్ కొనలేని వాళ్ళు ఒక టెన్ గ్రామ్స్ ఫైవ్ గ్రామ్స్, మనకి సిల్వర్ కాయిన్స్ కూడా ఒక్క గ్రామ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ పెద్ద పెద్ద షోరూమ్స్లో అవైలబుల్ ఉన్నాయి. చిన్న షాప్స్లో నాకు అంత ఐడియా లేదండి, ఎందుకంటే చిన్న చిన్న షాప్స్కి నేను వెళ్ళను, కనుక్కోను, ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ నేను చాలా వీడియోస్లో షేర్ చేశాను కాబట్టి. సో ఏదైనా కూడా మీరు ప్యూరిటీ చెక్ చేసుకోండి. సిల్వర్ కాయిన్స్ కొన్నా కూడా ట్రిపుల్ నైన్ ఉన్న ప్యూరిటీతో ఉన్న కాయిన్స్ కానీ బార్స్ కానీ కొనుక్కోండి. సో సిల్వర్లో కూడా మనకి బార్స్ అంటే స్క్వేర్ షేప్, రెక్టాంగిల్ షేప్ అట్లా దొరుకుతాయి. రౌండ్ షేప్ మన కాయిన్స్ తీసుకోండి, మనకి తరుగు తక్కువ పడతాయి. నాకు తెలిసి కాయిన్స్ కూడా ఆఫర్స్ ఉంటాయి సిల్ మనకి అక్షయ తృతీయ రోజు సిల్వర్ మీద కూడా. సో ఆఫర్స్ చూసుకొని ఎక్కడ బెటరో మీరు ఒక మూడు నాలుగు షాపులు అప్డేట్ చేసుకోండి నియర్ బై మీ దగ్గర ఉన్న షాపుల్లో. కొంచెం బ్రాండెడ్ షాప్స్లోనే తీసుకోండి కాయిన్స్ కూడా, ఎందుకంటే సిల్వర్ కూడా, ఎందుకంటే ప్యూరిటీ ఉంటుంది. మనం మార్చుకున్నా రేపు ఎప్పుడైనా కూడా రీసేల్ వాల్యూ అనేది మనకి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కాయిన్స్ మీద అయితే మాత్రం సిల్వర్. సో ఏదైనా వన్ ఆర్ టూ పర్సెంట్ ఏదైనా వాళ్ళు ఛార్జెస్ తగ్గించుకుంటారేమో కానీ, సో మనకి ఆర్నమెంట్స్, జ్యువెలరీ వస్తువులు అంటే మాత్రం సిల్వర్ లాసే అండి. ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంటే ఇస్తారు, లేదంటే సెవెంటీ పర్సెంట్, లేదా అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్. కొన్ని బ్రాండెడ్ షాప్స్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు తగ్గించి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు. బట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది రేర్, ఎప్పుడో అంటే వాళ్ళు కొన్నప్పుడు చెప్తారు కానీ మళ్ళీ తిరిగి అమ్మేటప్పుడు రూల్స్ మారిపోయి ఉంటాయి, అది కూడా చూసుకోవాలి మనం. కాబట్టి కాయిన్స్ అనేది బెస్ట్. ఇప్పుడు మీరు సిల్వర్లో కొనాలి, ఇన్వెస్ట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, ఇప్పుడు మనకి ఎట్లా గ్రాము నూరు వంద నూట పదకొండు అట్లా ఉంది కదా, సో ఒక ఐదు గ్రాములు పది గ్రాముల నుంచి ఎంతో కొంత పూజలో పెట్టుకోవాలి సెంటిమెంట్గా అక్షయ తృతీయ రోజు అనుకున్న వాళ్ళు కొనుక్కోండి. నేను అప్కమింగ్ వీడియోస్లో మీకు ఇంకొన్ని షాప్స్ కావాలనుకుంటే కమెంట్లో అడగండి, పర్టికులర్గా ఏ షాప్స్ది అంటే కొన్ని బ్రాండెడ్ షాప్స్ అండి. తిరుపతిలో ఉన్నవైతే నేను అప్డేట్ చేస్తాను, ఇంకా భీమా జ్యువెలర్స్ అలాంటివి కూడా ఉన్నాయి కదా, అవన్నీ కూడా అప్డేట్ చేస్తాను. ఇంకా జేపీ జ్యువెలర్స్ ఇవి ఉన్నాయి, కొంచెం పెద్ద పెద్ద షోరూమ్స్ కళ్యాణ్ ఇవన్నీ అప్డేట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. వాటితో పాటు అప్కమింగ్ వీడియోస్లో సేవింగ్స్ ఐడియాస్ చెప్పుకుందామండి. మనీ సేవింగ్ ఐడియాస్, ఛాలెంజెస్. ఒక పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలకి మనకు అడుగుతున్నారు డైలీ సేవింగ్స్ ఎంత చేసుకోవచ్చు అని. సో డైలీ ఎర్నింగ్స్ ఉన్న వాళ్ళైనా, వీక్లీ ఎర్నింగ్స్ అయినా, మంత్లీ ఎర్నింగ్స్ అయినా కూడా ఎంత దాచుకోవచ్చు, ఒక పది పదివేలుగా మీరు దాచుకొని వాటిని ఎక్కడ మనం డిపాజిట్ చేసుకోవచ్చు అంటే ఇప్పుడు గోల్డ్ పెరిగిపోతుంది కాబట్టి ప్రస్తుతానికి మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయలేము అనుకున్న వాళ్ళు కూడా మనం చెప్పాలి కాబట్టి, సో వాటిని ఎక్కడ మనం ఎఫ్డీగా ఫిక్స్డ్ డిపాజిట్గా వేసుకుంటే ఎంత పర్సంటేజ్ మనకి రిటర్న్స్ వస్తుంది, ఎక్కడ సేఫ్, ఇవన్నీ కూడా వచ్చే వీడియోస్లో ఒకటి రెండు చేసుకుందామండి వీడియోస్. సో సేవింగ్స్ చేయడం మాత్రం వదలకండి, ఎందుకంటే డబ్బుని మనం జాగ్రత్తగా కాపాడుకొని సేవింగ్స్ చేసి ఎక్కడో ఒక దగ్గర దాన్ని భద్రంగా దాచినట్లయితే ఎంతో కొంత మనకు రిటర్న్స్ రావడంతో పాటు అవసరానికి అప్పులు బయట రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు వడ్డీలకు తీయకుండా మనం సేఫ్ జోన్లో ఉండొచ్చు. సో ఖచ్చితంగా బంగారం మీద ఇన్వెస్ట్ చేయలేని వాళ్ళు సిల్వర్ కొనుక్కోండి, లేదా సిల్వర్ కూడా వద్దు అంతగా రిటర్న్స్ ఉండదు అనుకునే వాళ్ళు అంటే కాయిన్స్ కొనుక్కోండి, బార్స్, బిస్కెట్స్ అట్లా కొనుక్కోండి. వద్దు అనుకున్న వాళ్ళు ఎక్కడైనా మంచి రిటర్న్స్ అనేది చిట్టు వేసుకోండి బెస్ట్. ఎవరికైనా ఇట్లా మనకి తోపుడు పోయే చిట్స్ ఉంటాయి కదా, అది వేసుకోండి. బల్క్గా వచ్చినప్పుడు ఒక ఎఫ్డీగా వేసేసుకోండి ఎక్కడైనా పోస్ట్ ఆఫీస్లో లేదా బ్యాంక్స్లో, మంచి రిటర్న్స్ ఇచ్చే బ్యాంక్స్ అవి కూడా నేను అప్డేట్ చేస్తాను మీకు. పెద్ద పెద్ద బ్యాంక్స్ మనకి సెంట్రలైజ్డ్ బ్యాంక్స్లోనే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అవి అప్కమింగ్ వీడియోస్లో చేసుకుందాము. సో ఇదండి ఇవాళకి ఈ వీడియో ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఈరోజు కొత్తగా చూస్తున్నారు అంటే మన వీడియోస్ ఛానల్ ఓపెన్ చేసి పాత కంటెంట్స్ చూడండి, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. Middle class and below middle class ఎవరైతే ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతూ ఉంటారో లేదా ఎర్నింగ్స్ చేయాలి అని చెప్పి సర్చింగ్లో ఉంటారో, అంటే జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, కొంచెం ఎర్నింగ్స్ చేసుకోవాలి, సేవింగ్స్ పెంచుకోవాలి, కొంచెం ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా బెటర్గా లైఫ్ లీడ్ చేయాలి అని ఎవరైతే ఆడవాళ్ళు ఆలోచిస్తారో అలాంటి వాళ్ళకి తప్పకుండా మంచి మంచి ఐడియాస్ ఉన్నాయి మన ఛానల్లో. వీడియోస్ చూడండి, ఒక నాలుగైదు వీడియోస్ చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ కూడా కొంచెం ముందుకెళ్తుంది. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.